రాజు గారు, మొన్న రెండు సినిమాలు పెద్ద సినిమాలు ఒకేసారి two days three days gap. ఒక సినిమా ఇంకో సినిమాకి రిజల్ట్స్ అసలు విమర్శకాంతంగా ఉంది. మీరు ఆ ఆ దాని నుంచి బయటపడ్డారా సార్? బ్యాలెన్స్ అయ్యారా? What
అంటే నే- నేను ఒక ఇక్కడ సినిమా ఫీల్డ్లోకి వచ్చిన రోజు నేను వన్ ఇయర్ బ్యాలెన్స్ షీట్ చూసుకుంటాను. డిస్ట్రిబ్యూషన్లో కానీ నేను ప్రొడ్యూసర్ సినిమాలు తీసుకుంటాను. జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఆ సంవత్సరం ఎన్ని సినిమాలు చేసాము, మా బ్యాలెన్స్ షీట్ ఎలా ఉందని. ఒక్కొక్క సినిమా బేరీజ్ చేస్తే నేను నెక్స్ట్ సినిమాకి పని చేయలేను. డిస్ట్రిబ్యూషన్లో అన్ని సినిమాలు కొంటాం, ఒక ఒక ఫ్లాప్ పడిపోతుంది, చాలా డబ్బు పోతుంది. డబ్బు పోతే నెక్స్ట్ డే ఫ్రైడే అయిన తర్వాత సాటర్డే నాకు ఎనర్జీ కావాలంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఉన్న సినిమాలు, బ్యాలెన్స్ ఉన్న సినిమాల మీద ఫోకస్ చేస్తాను. కాబట్టి దాంట్లోకి వెళ్ళి ఒక సక్సెస్ వచ్చినప్పుడు బ్యాలెన్స్ షీట్ చెక్ చేయాలి. నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్నప్పుడు ఒకటే సినిమా చేసామనుకో, మీరు మీరు అడిగినట్టు నాకు రిజల్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్యాలెన్స్ షీట్ చూసినప్పుడు ఆ ఇయర్ టోటల్ ఎన్ని సినిమాలు చేసాము, ఎంత నష్టమా లాభమా అక్కడే డిసైడ్.
no shock, no shock.
No shock ఉంటే నేను సాటర్డే మీ ముందుకు రాలేను కదా.
Yellamma
ఆ, రౌడీ జనార్దన, ఎల్లమ్మ రెండు రెడీ అయిపోయి రెండు ఆల్మోస్ట్ ఏప్రిల్ మేలో టేక్ ఆఫ్ అవుతుంది. విజయ్ గారు చెప్పలేదు ఇంతకుముందు. Okay, Rowdy Janardhana Vijay Deverakonda cinema title, Yellamma Nithiin title.
Only Hyderabad లోనేనా అండి?
No no everywhere, world wide, world wide, world wide. యుఎస్లో యుఎస్లో ఆల్సో బుకింగ్.
నేనంటే పది థియేటర్లు అయ్యాయి అంటున్నారు కదా, ఇక్కడ మాత్రమే హౌస్ఫుల్ అయ్యాయి ఇంకా.
ఇక్కడ ఇక్కడ ఐదు రోజుల ముందు హౌస్ఫుల్ అయ్యాయి. సో ఇప్పుడు మా ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా టూ డేస్ ఉన్నాయి కదా, ఇప్పటికి బయట సిక్స్టీ సెవెంటీ పర్సెంట్లో ఉన్నాయి, రన్నింగ్లో ఫుల్ అయిపోతాను.
మొన్న సంక్రాంతికి వస్తున్న సినిమాకి క్లోజ్ అయిపోయిన థియేటర్ కూడా ఓపెన్ అయ్యే సినిమా గురించి విన్నా.
అయ్యాయి.
అయ్యే మరి ఆ థియేటర్ చెప్తారు.
అంటే అది మళ్ళీ నా ఏరియా కాదండి, అది కింది వరకు ఎవరు వాళ్ళు, అది డిస్ట్రిబ్యూటర్ చూస్తారు ఎక్కడ వేస్తున్నారంటే మాకు ఇన్ఫర్మేషన్. Okay, thank you.